పవన్ కుమార్ షెరావత్ అంటే కబడ్డీ ఆడే ప్రతి క్రీడాకారుడికి పరిచయం అక్కరలేని వ్యక్తి. పీకేఎల్లో అత్యధిక రైడ్స్ పాయింట్స్ సాధించిన ప్లేయర్, ప్రో కబడ్డీ లీగ్ చరిత్రలో ఒక్క మ్యాచ్లో అత్యధిక రైడ్స్ పాయింట్స్ సాధించిన ఆటగాడిగా ఉన్న ప్లేయర్, అలాగే ప్రో కబడ్డీ సీజన్ ఆరు, ఏడు, ఎనిమిదిలో అత్యధిక రైడ్స్ పాయింట్స్ సాధించిన ప్లేయర్ కూడా అంతడే. అలాగే ప్రో కబడ్డీ చరిత్రలో అత్యధిక ధర పలికిన ఆటగాడిగా రికార్డు క్రియేట్ చేశాడు. అలాంటి క్రీడాకారుడిని తెలుగు టైటాన్స్ మేనేజ్మెంట్ ఎందుకు వదిలేసింది? ఎఫ్పీఎం ఛాన్స్ ఉన్నా ఎందుకు వదిలేసింది? ఆక్షన్లో పవన్ను తమిళ్ తలైవాస్ యాభై తొమ్మిది లక్షలకు తీసుకుంది. కానీ భారత్ హుడాను ఎనభై లక్షలు పెట్టి ఎందుకు తీసుకుంది? దీనిపై పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పవన్ కుమార్ షెరావత్ తీసుకోకపోవడానికి అనుకోవడానికి ప్రధాన కారణం వారి వ్యూహాల్లో మార్పు ఉండొచ్చు. గత సీజన్ టెన్లో అత్యధిక ధర ఒకటి పాయింట్ ఏడు రెండు ఐదు కోట్లకు కొన్నా కూడా జట్టు ప్లే ఆఫ్స్ వెళ్ల లెక్కపోయింది. తను లాస్ట్ సీజన్లో పదమూడు మ్యాచ్లో రెండు వందల ఏడు రైడ్స్ చేసి కేవలం నూట ముప్పై నాలుగు పాయింట్స్ సాధించాడు. అలాగే కొన్ని మ్యాచ్లలో తనే ఓటమికి కారణమయ్యాడు. గత మూడు సీజన్స్ నుంచి పవన్ కుమార్ షెరావత్ లెగ్ ఇంజురీతో బాధపడుతున్నాడు. అవని పక్కన పెట్టి మరి తెలుగు టైటాన్స్ తనపైన నమ్మకంతో టీం తనను కొనుగోలు చేసింది. అయినా సరే మిడ్ సీజన్లో పవన్ను గాయాలు వెంటాడుతూనే ఉన్నాయి. అలా మ్యాచ్లకు దూరమయి మ్యాచ్ల ఓటమితో ప్లే ఆఫ్ నుంచి తప్పుకుంటున్నారు. ప్రతిసారి జట్టు ఒక్కరిపైన ఆధారపడటం కూడా చూసాం. అలాగని అత్యధిక ధరలో ఒక్క ప్లేయర్ను తీసుకోవడం కంటే అదే ధర మంచి క్వాలిటీ ఉన్న ప్లేయర్స్ను తీసుకోవడం ఉత్తమమని ఆలోచన చేశారు. ప్రతిసారి తెలుగు టైటాన్స్లో ఒక్క స్టార్ ప్లేయర్ ఉండేవారు. కానీ ఈసారి భిన్నంగా తెలుగు టైటాన్స్ మేనేజ్మెంట్ వ్యూహాలు చేసింది. అలాగే తెలుగు టైటాన్స్ హెడ్ కోచ్ కృష్ణన్ హుడా గారు ఈసారి స్టార్ ప్లేయర్స్ కంటే యంగ్ అండ్ టాలెంటెడ్ ప్లేయర్స్ కోసం చూశారు. గత సీజన్లో చేసిన పొరపాట్లను ఈసారి చేయకుండా చేసుకున్నారు. మరి చూడాలి ఈసారి తెలుగు టైటాన్స్ స్ట్రాటజీస్ ఎలా వర్క్ అవుతాయి అని మీరు అనుకుంటున్నారు చెప్పండి. Please like and subscribe.